ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ మాసం అంతా కూడా ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంది. ఈ సింహరాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అంటే మీకు రావలసినటువంటి డబ్బులు కూడా మీకు సరైన సమయానికి అందుతాయి. మీరు పెట్టినటువంటి షేర్ మార్కెట్లో డబ్బులు కూడా ఎదుగుతాయి. మీకు ఎవరైనా డబ్బులు కోసం ప్రయత్నం చేస్తే ఆ డబ్బులు కూడా సరైన సమయానికి అందుతాయి. బ్యాంకు లోన్లు కూడా మీకు సరైన సమయానికి అందుతాయి. ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకున్నా, ఏదైనా ఫ్యాక్టరీ నడిపించుకోవాలనుకున్నా, దానికి కొంత ఆర్థిక పరంగా మీరు పెట్టుబడి పెట్టాలనుకున్నా కూడా ఇవన్నీ కూడా మీకు తప్పకుండా మీకు ఈ సింహరాశి వారికి ఈ మాసంలో తప్పకుండా అనుకూలంగా ఉంటాయి. అన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తారు. మీరు ఏది కోరుకుంటే ఆ రంగంలో మంచి పట్టుదలతోటి విజయాన్ని సాధిస్తూ గొప్ప మెప్పును పొందగలుగుతారు. మీ సమస్యలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పరిష్కరించు ముందుకు సాగిపోతారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ ముందుకు సాగగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి అనుభవంతో దాన్ని ముందుకు తీసుకువెళతారు, మంచి లాభాలను పొందగలుగుతారు. ధన ప్రాప్తి కూడా ఉంది వీరికి. ఈ సింహరాశి వారు స్త్రీల మూలంగా కొంత ధనలాభం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే స్త్రీలకు పురుషుల వల్ల కూడా కొంత అద్భుతమైనటువంటి ధనలాభం పొందేటువంటి సూచనలు ఉన్నాయి. ధనం వచ్చేటువంటి యోగం ఉంది. శత్రువులపైన విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. శత్రువులందరూ కూడా మిత్రులుగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, అన్యోన్యత దాంపత్య జీవితాన్ని గడుపుతారు. శుభకార్యాలలో కుటుంబ సమేతంగా పాలు పంచుకుంటారు.
అలాగే కుటుంబంలో కొన్ని శుభకార్యాలు చేసేటువంటి యోగం కూడా ఉంది. ఈ శుభకార్యాలకి సరి అయినటువంటి ఖర్చును కూడా మీరే భరిస్తారు. కుటుంబంలో కుటుంబ పెద్దగా ఉంటూ మీ యొక్క బాధ్యతల్ని సవినయంగా ముందుకు సాగిస్తూ మీ బాధ్యతల్ని నెరవేర్చుకోగలుగుతారు. అలాగే ఇంతకు మునుపు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ మాసంలో కొట్టుకుపోతాయి. సంతానపరంగా మంచి అభివృద్ధి ఉంది. సంతానం వల్ల మంచి కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. సంతానం వల్ల విదేశాలలో ఉన్నటువంటి మీ పుత్రులు పుత్రికల వలన ఆర్థిక పరంగా లాభం కూడా ఉంది. వారు సంపాదించింది తల్లిదండ్రులు కూడా పంపిస్తారు, లాభదాయకంగా ఉంది. అలాగే విదేశాలకు పంపించాలి అనుకునేటువంటి మీ పిల్లలకు బ్యాంకు లోన్లు కూడా సరైన సమయానికి అందుతాయి. వీసాలు కూడా సరైన సమయానికి వచ్చే సూచనలు ఉన్నాయి. వారిని ఇతర దేశాలకు పంపిస్తారు. వారికి ధైర్య సాహసాలని నూరిపోసి పంపిస్తారు. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, నిరుద్యోగులకు కూడా విదేశాల్లో మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. స్వదేశంలో కూడా ఉద్యోగ స్థల మార్పిడి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకు అనుకోకుండా ఒక మంచి మిరాకిల్ జరుగుతుంది. కొన్ని పదవులు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు కొన్ని వినియోగించుకోలేకపోతున్నామే అని బాధ కూడా కలుగుతుంది. అంటే అన్ని అవకాశాలు వస్తాయి మీకు. ఎప్పటి నుంచో రావలసినటువంటి మీరు యాక్టింగ్ చేసినటువంటి బాకీలన్నీ కూడా ఇప్పుడు మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ సింహరాశి వారికి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా అనుకున్న దానికన్నా రెట్టింపు ప్లాట్లు అమ్మడం కానీ, స్థలాలు కొనడం కానీ, తక్కువ రేట్లో స్థలాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మీ స్థలాల్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి రిజిస్ట్రేషన్ చేసుకోండి. అది సరి అయినదా కాదా, దానికి మనం తూగుతామా లేదా అన్నీ ఆలోచించుకుని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే ఒక ప్లాట్ని నలుగురికి రిజిస్ట్రేషన్ చేయడం వల్ల అది ఎవరికి చెందుతుందో ఎవరికి తెలియదు. అటువంటి ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్తతోటి అన్నీ తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడం వల్ల ఆనందదాయకంగా ఉండగలుగుతారు. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాలలో మంచి ధనలాభం ఉంటుంది. మీ తెలివితేటలతోటి విదేశాల్లో కూడా వ్యాపారాలు మొదలు పెడతారు. స్వదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా మీ యొక్క వ్యాపారం యొక్క పేరు పేరు ప్రఖ్యాతలు అద్భుతంగా మారుమోగిపోతాయి. మీరు అనుకున్నటువంటి అన్నీ కూడా సాధించడానికి భగవంతుడు తప్పకుండా మీ అందుంటాడు. మీ యొక్క మంచితనం వల్ల పేదవారికి కానీ బడుగు వర్గాలకు కానీ మీకు తోచినంత సహాయ సహకారాలు అందించండి. భగవంతుడు మీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఇంకా ఆర్థిక పరంగా కీర్తి ప్రతిష్టలు పెరగాలన్నా, ఆర్థిక పరంగా ఎదగాలన్నా మీరు ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రతినిత్యము ధ్యానం చేసుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని చదువుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో.